మీరు రోజు సరిగ్గా నిద్రపోకపోతే ఏం జరుగుతుందో తెలుసా? మీ ఆరోగ్యం. ఇది నేను చెప్తున్నది కాదు, ఎన్నో హెల్త్ రీసెర్చ్లు, సర్వేలు చెబుతున్నాయి. అడల్ట్స్ అయితే ప్రతిరోజు ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవడం ఆరోగ్యానికి చాలా అవసరం. సరిగ్గా నిద్రపోకపోతే బాడీలో ఇమ్యూనిటీ, కాన్సన్ట్రేషన్ తగ్గిపోతాయి. Heart diseases, cancerous tumours, diseases related to brain, diabetes, high blood pressure, obesity and Alzheimer's లాంటివి మాత్రమే రావచ్చు.
నిజం చెప్పు.
నిజమైతేనే వాడు చెప్తాడు.
అదే ప్రాపర్ గా నిద్రపోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
Sorry sorry sorry.
So ఈ వీడియోని వెంటనే రాత్రి ఉదయించే సూర్యులతో నిద్రను పక్కన పెట్టి చేతిలో ఫోన్ బట్టి రాత్రిళ్ళు నిద్రపోకుండా గంటలు గంటలు ఫోన్ చూసే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వాళ్ళకి మీరు చెప్పాల్సింది ఏంటంటే,
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.